హాయ్ ఫ్రెండ్స్, ఇదైతే నా ఆఫ్టర్నూన్ రొటీన్ అయితే చూపిస్తున్నాను. మా వాడు స్కూల్ నుంచి ఇంటికి వచ్చిన తర్వాత నుంచి నేనైతే వీడియో తీస్తాను అనమాట. ఆ రోజు మార్నింగ్ అయితే నేను జ్యూస్ తాగలేదు, అందుకని చెప్పి మధ్యాహ్నం చేసుకుంటున్నాను. మధ్యాహ్నం చేసుకొని తాగొచ్చులే అని చెప్పేసి. కాకపోతే చిన్న చేంజ్ చేశాను, దానిలో కొంచెం కొబ్బరి ముక్క కూడా వేసుకున్నాను అనమాట. కొబ్బరి పాలు దిగుతాయి అని చెప్పేసి. టేస్ట్ అయితే బాగుంది, ఎటువంటి తేడా లేదనమాట. అయితే మీకు పక్కన బింది కనిపిస్తుంది కదా, ఆ బిందికి నేను కండవా చుట్టుకున్నాను కదా, అది కండవా అనమాట. కాటన్ కండవా చుట్టుకున్నాను, ఎందుకంటే ఈ ఎండకి వేడి నీళ్ళు తాగలేకపోతున్నాను. మీ అందరికీ తెలిసిన విషయమే కదా. నా దగ్గర అయితే ఇంకా ఫ్రిడ్జ్ లేదు, అందుకని చెప్పేసి నేనైతే కండవాకి అలా సారీ కండవా బిందెకి అలా కండవా చుట్టుకొని దాన్ని ఇక ఎనీ టైం తడుపుతూనే ఉంటున్నాను. అలా తడుపుతూ దాన్ని ఆ కండవా అయితే పొడి పొడి అవ్వకుండా తడి ఆరిపోకోకుండా చూసుకుంటే సరిపోతుంది అనమాట. అసలు ఫ్రిడ్జ్లో నీళ్ళు కూడా పనికిరావు అనమాట, అంత కూలింగ్ అయితే ఉంటున్నాయి వాటర్ అయితే మాత్రం చాలా కూలింగ్గా ఉంటుంది, వేడి చేయదు, బాగుంటుంది. ఫ్రిడ్జ్లో వాటర్ కంటే హెల్దీ అనేది చెప్పొచ్చు అనమాట. కాకుండా ఇక్కడ వచ్చిన చిన్న చిక్కు ఏంటంటే ఆ బిందెకి మాత్రం కొంచెం నలుపు అవుతూ ఉంటుంది, దాన్ని ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకుంటూ ఉండాలి. ఇక రాగి బిందెలు అంటే అందరికీ తెలిసిన విషయమే కదా, అది వాడినా వాడకపోయినా ఏం చేసినా సరే అవి నల్లగా అవుతూనే ఉంటాయి. అదేవిధంగా ఇలా కూడా నల్లగా అవుతుంది అనమాట. అందుకని మనం ఎప్పటికప్పుడు నీట్గా క్లీన్గా వాష్ చేసేసుకుంటే అది శుభ్రంగా ఉంటుంది. అలా కండవా చుట్టేసుకొని, కండవానే కాదు ఏదైనా సరే మీకు ఒక మంచి కాటన్ క్లాత్ తీసుకొని దాన్ని బిందెకు చుట్టేసుకొని ఆ బిందె ఇక తడుపుతూ ఉండాలన్నమాట. ఆ బిందెలో వాటర్ అయినా తీసుకొని తడపవచ్చు, వేరే వాటర్ తీసుకొని అయినా తడపచ్చు అనమాట. ఆ కండవా అనేది దానికి చుట్టిన గుడ్డ అనేది తడ ఆరకుండా ఉంటే సరిపోతుంది. అసలు ఫ్రిడ్జ్లో వాటర్ వెళ్ళే వస్తాయన్నమాట. మనం బాటిల్లో పోసుకున్న గ్లాస్లో పోసుకున్న అయినా మనం ఫ్రిడ్జ్లో వాటర్ తాగితే వస్తుంది కదా, చుట్టూ ఆవిరి వైట్ వైట్ లేయర్ ఆవిరి వస్తుంది కదా, అలా వస్తుంది అనమాట. అంత బాగా కూలింగ్ అవుతాయి. మాకైతే ఈ ఎండాకాలంలో అయితే చాలా బాగా యూజ్ అవుతుంది అనమాట. అది వేడే తెలియట్లేదు అసలుకి మాకు. అసలు అంత వేడి నీళ్ళు తాగాలంటే కనీసం దప్పికి కూడా ఆరదు కదా, అందుకని చెప్పి నాకు ఈ ఐడియా అంతకుముందే వచ్చిందనమాట, నా ఫ్రెండ్ ఇచ్చింది. ఇక అదే గుర్తుపెట్టుకొని ఇక మళ్ళీ ఈ ఇయర్ కూడా ఇలాగే చేసుకున్నాను యాస్టీజ్. చాలా బాగా యూజ్ అయిందనమాట నాకైతే. మీలో ఇంకెవరైనా తెలియని వాళ్ళు ఉంటే ఇలా యూజ్ చేసుకోండి. ఇక కుండకు కూడా ఇలాగే చుట్టుకోవచ్చు అనమాట. కుండ నార్మల్గానే కూల్ అవుతుంది, ఇక మాది కూల్ అవ్వట్లేదు అని చెప్పేసి కొంతమంది అంటూ ఉంటారు కదా, కూలింగ్ అవ్వని కుండలు ఉంటాయి కదా, వాటికి కూడా ఇలాగే కాటన్ క్లాత్ చుట్టుకొని ఎనీ టైం దీన్ని తడుపుకుంటూ ఉంటే మనకి నీట్గా ఉంటుందన్నమాట. మంచి క్లీనింగ్ కూల్ వాటర్ అనేవి వస్తాయి, వేడి కూడా చేయదు, అంతా బాగుంటుంది, జలుబు కూడా చేయదు అనమాట. పసిపిల్లలకైతే బాగుంటుంది, ఇలాగా యూస్ చేసి చూడండి. అయితే మా వారైతే ఇలా ఫ్లిప్కార్ట్లో అయితే షర్ట్ బుక్ చేశారు. ఇక్కడ నేనైతే షర్ట్ కూడా చూపిస్తాను చూడండి. షర్ట్ అయితే చాలా బాగుందనమాట. ఇది రేమాండ్ అనుకుంటా, రేమాండా ఏదో మొత్తానికి చూపిస్తాను ఉండండి మీకు.
మా వాడి హడావుడి చూసారా, నాకంటే ముందు వాడు చూడాలంట. అవును, ఇది కంపెనీ అయితే రేమాండ్ కంపెనీ. షర్ట్ వచ్చి దాదాపు 2000 అలా ఉంది. ఫ్లిప్కార్ట్లో 700 800 పడింది అనమాట. మా వాళ్ళు చూసి బుక్ చేసుకున్నారు. బాగుంది షర్ట్ క్వాలిటీ అయితే చాలా బాగుంది. ఈ మరి ఇప్పుడు ఉందో లేదో నాకైతే తెలియదు, చూపిద్దామని చెప్పేసి చూపిస్తున్నాను అనమాట. నేను కర్రీ చేస్తుంటేనే వచ్చింది. ఇక ఫ్లిప్కార్ట్ నుంచి వచ్చేసరికి మీకు చూపించాలని అని చెప్పి అనుకున్నాను, అందుకే చూపిస్తున్నాను. షర్ట్ అయితే బాగుంది, క్వాలిటీ రకంగా కలర్ పరంగా మొత్తం బాగుంది. క్లాత్ కూడా సాఫ్ట్గా బాగుందనమాట. ఇక నేనైతే మధ్యాహ్నం డిన్నర్లోకి అని చెప్పేసి సాంబార్ అయితే పెట్టాను. అన్ని కూరగాయలు వేసి పప్పుచారు అనుకోవచ్చు, సాంబార్ అనేం కాదు. అన్ని కూరగాయలు వేసి పప్పుచారు చేశాను అనమాట. ఏం చేస్తాం మరి, సాంబార్ అని పెడితేనేమో ఎవరూ చూడట్లేదు, అందుకని చెప్పేసి ఏదో కొత్త పేరు పెట్టాలి కదా అని చెప్పేసి పెట్టాను అనమాట. ఆల్ వెజ్ చేసేసి పప్పుచారు చేశానని చెప్పి పెట్టాను అనమాట. అయితే ఇక డిన్నర్ అయిపోయింది. కాసేపు పడుకున్న తర్వాత ఈవినింగ్ 3 or 4 అవుతున్నప్పటి నుంచి ఇక లేచి మా వాడు బిస్కెట్లు అడిగాడు, అందుకని బాదం బిస్కెట్లు అయితే చేస్తున్నాను ఇక్కడ నేను. ఇవి మా వాడైతే చేసినప్పుడు ఏమన్నాడంటే, అంటే అప్పుడే పడుకొని లేచాడు అనమాట వాడు. ఇక వాడు లెగవగానే ఇచ్చానమాట. లెగవగానే ఇస్తే వాడు అన్నాడు, ఏంటి మమ్మీ ఇలా ఉన్నాయి, నాకు నచ్చలేదు, దీనిలో చాక్లెట్ ఇది అని చెప్పేసి అన్నాడు. అయితే ఇక వీడు ఇప్పుడే కదా లేచాడు, అందుకని ఇలా ఉందేమో నోరు, టేస్ట్ తెలియలేదేమో అని అనుకున్నాను నేను. అవి యాక్చువల్గా అయితే అసలు సూపర్ ఉన్నాయి అనమాట. నోట్లో వేసుకుంటే కరిగిపోతున్నాయి. అదంతా బాదం పౌడరు, ఓట్స్ పౌడరే, అలాగే పటిక బెల్లం కొంచెం వేసుకున్నాను. ఇక ఆ వెన్న బటర్ బయటే తెచ్చుకున్నాను. బయట అదొక 100 గ్రామ్ బటర్ అయితే తీసుకొని వేసేసాను అనమాట. అసలు నోట్లో పెట్టుకుంటే కరిగిపోతున్నాయి, ఈడేంటా ఇలా అంటున్నాడు అని చెప్పి నేను అనుకున్నాను. అయితే ఇక అదే నెక్స్ట్ డేనే నేను వాడికి స్కూల్కి పెట్టాను అనమాట. 2 బిస్కెట్లు పెడితే స్కూల్కి వెళ్ళి తిని ఇంటికి వచ్చి అంటున్నాడు అనమాట, మమ్మీ నిన్న అలా అన్నాను, సారీ, నేను నాకు తెలియక అన్నాను, నా నోరు ఎలాగో ఉండి నాకు తెలియలేదు మమ్మీ, టేస్ట్ చాలా బాగుంది, నాకు ఇంకోటి ఇస్తావా అని చెప్పేసి మళ్ళీ ఇంటికి వచ్చి అడిగాడు అనమాట. అంత బాగున్నాయి. ఇప్పుడు మా వాడికి అయితే అవి ఫేవరెట్ అయిపోయి ఈరోజు అయితే మా ఫ్రెండ్కి తీసుకెళ్ళాలి నేను అని చెప్పేసి ఇంకా ఎక్స్ట్రా తీసుకొని వెళ్ళాడనమాట. ఇక ఇక్కడైతే మిక్సింగ్ అయితే అయిపోయింది. నా దగ్గర ఎటువంటి బటర్ పేపర్ అయితే లేదు, ఎందుకంటే నేను ఎక్కువ యూస్ చేయను ఓవెను, అందుకని చెప్పి నేను బటర్ పేపర్ అలాంటివి ఏమీ కొనదలుచుకోలేదు.
అయితే ఇక ఆ బటర్ పేపర్ ఏంటంటే ఇందాక నేను బటర్ తీసుకొని వచ్చాను కదా, దానిలోనే వచ్చిందనమాట ఆ పేపరు. ఇక ఆ పేపర్ అయితే యూస్ చేసాను పడేయకుండా. ఇక ఆ పేపర్కి అంటుకుని ఉన్న వెన్న కూడా అదంతా దానికి పట్టేస్తుందిలే, biscuit కి వేస్ట్ అవ్వకుండా ఉంటుంది అని చెప్పేసి ఇక నేను దాన్నే యూస్ చేసేస్తున్నాను అనమాట. ఇక బేకింగ్ చేశాను. అలాగే ఇక బేక్ అదే ఓవెన్ లేని వాళ్ళు పొయ్యి మీద ఎలా చేసుకోవాలి అని చెప్పేసి కూడా చూపించాను. ఇక ఏదైనా హాఫ్ అన్ అవర్ అంటే 30 నిమిషాలు బేక్ చేసుకుంటే సరిపోతుంది. బేకర్లోను ఓవెన్లోను 30 మినిట్స్, అలాగే స్టవ్ మీద కూడా 30 మినిట్స్ పెట్టేసుకుంటే మనకు అన్నీ ఈవెన్గా మంచిగా బేక్ అయిపోతాయి అనమాట. రెండింటికి ఏమాత్రం తేడా ఉండదు. ఇక పైకి వెళ్ళింది, కదలికు
ఎందుకు?
దిగుతుందే కిందకి, కింద దిగింది, వెళ్ళిపోయింది.
అయిపోయినా? కక్క చేసిన బాత్రూమ్
ఎలా
పడిపోయినా?
మరి వెళ్ళింది. ఆ మెట్ల మీద కూర్చొని ఉండిద్ది, వెళ్ళదు. నువ్వు వెళ్ళమాకు ఇప్పుడల్లా బయటికి కరిసిద్ది.
అమ్మో, ఇప్పుడు దోశలన్నీ వేసుకుని ఉండాలి, అర్థమైనా?
మీరు డెఫినెట్లీ ఈ బిస్కెట్లను ట్రై చేసి చూడండి. చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు చాలా ఇష్టపడతారు. ఎంత బేకరీలో కొన్నా సరే ఎంత హెల్తీగా అయితే రావు కదా, ఎవ్వరు ఎంత బాదం పౌడర్ కలపరు, ఓట్స్ కలపరు అనమాట. మీరైతే కంపల్సరీ ట్రై చేసుకొని చూడొచ్చు, బాగుంది. పిల్లలకి ఇష్టం ఉంటుంది, పెద్దవాళ్ళకి ఇష్టపడతారనమాట, అంత బాగుంది. ఇక స్టవ్ మీద కూడా సిమ్లో పెట్టేసి 30 మినిట్స్ కుక్ చేసుకుంటే బిస్కెట్లు అనేవి మనకైతే రెడీ అయిపోతాయి అన్నమాట. ఇక ఇది అయ్యేలోపు ఇక దీనివల్ల వచ్చిన గిన్నెలన్నీ తోముకున్నాను అనమాట. చాలా అంటే చాలా ఎక్కువ వచ్చాయి గిన్నెలు అయితే, అసలు కాళ్ళు అయితే నొప్పులు వచ్చేసాయి అనమాట నాకైతే. మడేలు ఎందుకనో మంటలు వచ్చేసాయి అంతసేపు నుంచొని రుద్ది రుద్ది రుద్దేసరికి చాలా టైమే పట్టింది అసలు గిన్నెలు తోమేసరికి. ఇక నేనైతే ఫ్లిప్కార్ట్లో మీకు చూపించింది యాప్రాన్ కూడా కొనుక్కున్నాను. ఎందుకంటే అంట్లు రుద్దేటప్పుడు ఏమవుతుందంటే నైటీ అనేది ఖరాబ్ అయిపోతుంది, ఎదర పొట్ట అనేది వెళ్ళి షింకుకు తాకిద్ది కదా, అప్పుడు ఏమవుతుందంటే ఆ మురికి అంతా నైటీకి అంటుతుందనమాట. అయితే అలా అవ్వకుండా నేను యాప్రాన్లు అయితే బుక్ చేసుకున్నాను. నాకు 2 యాప్రాన్లు 140 రూపీస్కి అయితే వచ్చింది. చాలా బాగా యూజ్ అవుతుంది, లీకేజ్ కూడా ఏం అవ్వట్లేదు.
బాగుంది. నైటీకి తడి కూడా అంటట్లేదు అనమాట. బాగుంది, నాకైతే యూస్ఫుల్ అనే అనిపించింది. ఇక అది వేసుకొని మంచిగా అంట్లు రుద్దుకుంటున్నాను. పిండిలు ఏమన్నా కలుపుకోవాలన్నా అది వేసుకొని కలుపుకుంటున్నాను. బాగా యూస్ఫుల్ ఉంది. నైటీ అయితే పాడవట్లేదు ఏమాత్రం కూడా, అసలు మురికి అంటట్లేదు, ఏమన్నా పిండి కలిపినా పౌడర్ కూడా మీద పడట్లేదు అనమాట. అలాగే నేను ఇదివరకు అంటే ఆన్లైన్లో ఏం యూట్యూబ్లో అయితే నేనేం పోస్ట్ చేయలేదు, కానీ అంతకుముందు నేను oats biscuit కూడా చేశాను అనమాట. నాకు ఈ బిస్కెట్లు చేయడం ఫస్ట్ టైం కాదు, ఇప్పటికే 3 to 4 times అయితే చేసి ఉంటాను. అలాగే మంచిగా క్వాంటిటీ చేసుకొని మా వాడికి స్కూల్కి పెట్టడం అలా చేసేదాన్ని అనమాట. అంతకుముందు ఓట్స్ చేశాను, ఇలాగే రెండు కాంబినేషన్లో చేశాను. ఎప్పుడు చేసినా బాగుండేది. బెల్లంతో కూడా చేశాను. మీరు మా దగ్గర పటికి బెల్లం లేదు, పంచదార వేసుకోవటం ఇష్టం లేదు అని అనుకున్న వాళ్ళైతే బెల్లంతో కూడా హ్యాపీగా చేసుకోవచ్చు. బాగుంటాయి బెల్లంతో కూడా, మీకైతే ఎటువంటి డిఫరెంట్ రాదు టేస్ట్లో, బాగుంటాయి. ఎలాగైనా పటిక బెల్లమైనా వేసుకోవచ్చు. పంచదార స్కిప్ చేసేయండి, మనం హెల్తీగా కావాలనుకుంటున్నాం కాబట్టి పంచదార వేసుకోవద్దు. లేదు మాకు పంచదార ఇష్టం అనుకున్నా కానీ వేసుకోవచ్చు, మీ ఇష్టాన్ని బట్టి ఉంటుంది అనమాట అది. ఇంకా నేను పటిక బెల్లం అయితే వేసుకొని చేసుకున్నాను. పటిక బెల్లం అయితే కొంచెం చలవ కూడా చేస్తుంది కదా అని చెప్పేసి చేసుకున్నాను అనమాట. I hope ఈ వీడియో మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటాను, బాయ్ బాయ్.